కొంతమంది గుట్కాలు దౌడకేసి ఇష్టం ఉన్నట్టు నవ్వులుకుంటా ఊంచిపోతుంటారు. అరే నలుగురు తిరిగే జాగా అన్న సోయే ఉండదు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద, ఆఫీసులల్లా, లిఫ్టులల్లా, మెట్ల మీద, దావఖాన్లల్లా, అరే జాగా ఏ చూడనే చూడరు. సాన్పి చల్లినట్టే తుప్ప తుప్ప ఉంచిపోతా ఉంటారు. ఆ సొంటోళ్ళని చూస్తే దౌడ పొంటి రెండు సరిసి వాళ్ళతోటే సాఫ్ చేయాలనిపిస్తుంది. ఇక నిన్యాల పోరగాళ్ళు అయితే మంచిగా ఉంటుర్రు, కానీ పెద్దోళ్ళకే చెత్త ఏడవాడేయాలే ఏడ ఉంచొద్దు అనేది కూడా తెలుస్తలేదు. జనాలకే కాదు ఎమ్మెల్యేలు కూడా గట్టినే ఉన్నారు. స్వచ్ఛ భారత్ అని చట్టసభలలో చట్టాలు చేస్తుంటే అదే చట్టసభల సభ్యులు సభ్యత లేకుండా నిండు అసెంబ్లీలోనే పాన్లు గుట్కాలు ఉంచి గలీజేవట్టే.
మన ఇండియన్ రైల్వే వాళ్ళు ప్రతి ఏడు 12,000 కోట్లు ఉత్తగా పాన్ గుట్కాలు నమిలి ఉంచిన మరకలు సాఫ్ చేసేందుకే ఖర్చు పెడుతున్నారని తెలుసా? అవో గా తీర్ల తలగబడ్డది కొందరి సివిక్ సెన్స్. బాప్ ఏకు నెంబర్ అయితే బేటా 10 నెంబర్ అన్నట్టు పబ్లికే కాదు లీడర్లు కూడా గంతకే పాడారు కదా. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ హాల్ దర్వాజా కానే ఒక గౌరవనీయ ఎమ్మెల్యే గారు గుట్కా నమిలి తుపుక్కు అని ఉంచిండు ఇట్లా. అరే ఇది అసెంబ్లీ, పద్ధతిగా ఉండాలి, మన ఇంట్లో ఉంచినట్టు ఉంచితే నడవదన్న సోయే లేదు. ఇట్లా అసెంబ్లీ హాల్ దర్వాజా కాడ ఎమ్మెల్యే గారు గుట్కా తిని కాన్రిచ్చి ఉమ్మింది చూసి స్పీకర్ సార్కు బీపీ టాపుకు లేచిందిగా. ఎమ్మెల్యేకు సిగ్గు శరం లేదా అని సొట్లు పెట్టి దగ్గరుండి మరీ సాఫ్ చేపించిండు. ఇక సభ సురువుగానే మన గౌరవ సభ్యుడు ఒక ఆయన గుట్కా దవడకేసి అసెంబ్లీలనే ఓకారం వచ్చేటట్టు ఉంచిండు. దయచేసి సభ్యులు సభ్యతతోటి మెదలాలే. మీ పక్కపొంటి సభ్యుడు ఎవరైనా పాన్ గుట్కాలు తింటే నాకు చెప్పురి, హాల్ లోపల అసొంటివి తినొద్దని అలా బుద్ధి చెప్పురి. మీరే సభా గౌరవాన్ని కాపాడురి. ఈ సభల గుట్కా తిని ఉంచిన ఎమ్మెల్యే పేరు బయటకు చెప్పి ఆయన ఇజ్జత్ తీయదలుచుకోలే నేను, దీంతోటన్నా బుద్ధి తెచ్చుకుంటాడని అనుకుంటున్నా అని మస్తు సీరియస్ అయిపోయి సభ్యులకు క్లాస్ ఇచ్చిండు. గీసొంటోళ్ళు ఉన్నారు మన లీడర్లు. ఎలిమెంటరీ స్కూల్ పోరలకు చెప్పినట్టే ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా పరిశుభ్రత క్లాసులు చెప్పాలేమో రోజు ఒక గంట అని కామెంట్లు చేస్తున్నారు ఇక ఇది చూసినోళ్ళు.